నాతో పాటు ou student asma గారు ఉన్నారు. ఇదే Pakka Telangana లో దాదాపు త్రీ ఫోర్ డేస్లో లక్ష యాభై వేల మంది ఆమె మాట్లాడిన మాటలు విన్నారు. అంటే ఆమె మాట్లాడిన మాటలో ఆవేదన ఉంది, ఆవేశం ఉన్నది. సో ప్రభుత్వాన్ని తనదైన స్టైల్లో విమర్శించింది, ముఖ్యంగా ఒక ముస్లిం స్టూడెంట్. సో నేను కూడా తమలో ముస్లిం నిరుద్యోగి అని మెన్షన్ చేసిన, చాలామంది ఎందుకు ముస్లిం అని మెన్షన్ చేసినావు, ఈ క్యాస్ట్ ఫీలింగ్ ఏంది అని అన్నప్పుడు, సో నేను ఎందుకు ఆ ముస్లిం నిరుద్యోగాన్ని పెట్టాల్సి వచ్చిందంటే, ముస్లింలో చాలామంది మహిళలు తెరపైకి వచ్చి మాట్లాడరు. ఎందుకంటే సరే గతం నుంచి వాళ్ళలో ఇట్లా ఉంటుందా తెలియదులే కానీ, సో నాకే కొద్దిగా ఆమె మాట్లాడిన మాటలు మంచిగా అనిపించింది. సో ఆ వీడియో ఎక్కువ వైరల్ కావాలంటే ఈ తరహాలో తంబెడితేనే కాస్త ఇంట్రెస్టింగ్ అందరూ ఓపెన్ చేసి చూసే అవకాశం ఉంటుంది కాబట్టి, సో అంతేగాని లేకపోతే క్యాష్ ఫీలింగ్, హిందూ ముస్లిం అనే ఫీలింగ్ అస్సలే నాకు ఉండదు. సో ఒకవేళ ఎవరికైనా ఇబ్బందికరంగా ఏర్పడితే, ఈ ఇబ్బంది ఎవరికైనా అనిపిస్తే సో దాన్ని నేను రిటర్న్ ఖచ్చితంగా తీసుకుంటా.